హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వాతావరణం అయితే చాలా మబ్బుగా ఉన్నదండి. చాలా ఆహ్లాదకరంగా ఉన్నదన్నమాట. మన రోజ్ ఫ్లవర్స్ అయితే చూసారా, మొగ్గలు భలే వస్తున్నాయి. నేను ఎరువులు కూడా ఎలా ఇవ్వాలని చూపించాను కదండి. మీ దగ్గర ఉంటే ఎరువులు ఇచ్చుకోండి, లేకపోతే ఎగ్ సెల్స్ కానీ మనకి ఉల్లిపాయ తొక్కలతో కూడా చాలా మంచిగా వస్తాయి. అయితే మిడతలు తినేస్తున్నాయండి ఆకుల్ని. వీటికి ఏం చేయాలి ఏంటనేది చూడాలి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను మీకు ఏ విధమైన కంపోస్ట్ కానీ ఏమి చేసి చూపించట్లేదండి. వీడియో అంటే ఒక స్నేహ బంధం గురించి చెప్తాను. అంటే నా నా విషయంలో జరిగింది చెప్తానండి. ఈరోజు మా ఇంటికైతే మా ఫ్రెండ్ అయితే వచ్చారనమాట. అయితే మా ఫ్రెండ్ని వీడియో తీయాలని అనిపించింది నాకు. ఆమె అసలు చూపించడానికి ఇష్టపడలేదు, అంటే వీడియోలో చూ చూపించడానికి ఇష్టపడలేదు కాబట్టి నేను ఇంకా అసలు తీయలేకపోతున్నానండి. అయితే ఆమె మార్నింగ్ వచ్చారు. నేను ఇప్పుడు ఇది సాయంత్రం ఫోర్ థర్టీ అవుతుంది ఈ వీడియో తీస్తున్నాను మీకు. అక్కడ మనకు రోజ్ ఫ్లవర్ అయితే వచ్చింది, భలే స్మెల్ వస్తుందండి అది నిజంగాను. అయితే ఆమె నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఫ్రెండ్స్ అండి. చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు కలిసే ఉన్నాము. అక్కడి నుంచి విడిపోయామనుకోండి. అయినా కానీ ఆమె నేను అసలు ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటుంది, నేను ఫోన్ చేస్తూనే ఉంటాను. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మేము వెళ్తాం, మా ఇంట్లో ఏం జరిగినా వాళ్ళు వస్తారు. అలాగే ఒక రక్త బంధం లాగా కలిసి ఉంటామండి నిజంగాను. ఈ రోజుల్లో కూడా మరి అటువంటి వాళ్ళు ఉన్నారు లేదో నాకు తెలియదు, కానీ మరి దేవుడు నాకు అంత మంచి బెస్ట్ ఫ్రెండ్ని ఇచ్చినందుకు నిజంగా దేవుడికి చాలా చాలా thanks అయితే చెప్పాలండి. మరి నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మరి మీకు కూడా ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా అని నేను చెప్తున్నానండి. మరి ఇలా చెప్తున్నందుకు ఏమి అనుకోవద్దు. ఇప్పుడు మన మొక్కల్ని ఇలా చూపిస్తూ నేను ఈ కొన్ని మాటలు అయితే చెప్తున్నాను అన్నమాట. ఆమె వేరే ఊరు వెళ్ళిపోటానికి కంగారుగా వచ్చారనమాట. ఎక్కడైతే ఉండరు, అయినా చూసి వెళ్దామని వచ్చారండి. ఇంకా జస్ట్ అలా చూసేసి మన గార్డెన్ అంతా చూసి ఫోటోలు తీసుకుని వెళ్ళారు. నేను ఒక్క షార్ట్ వీడియో తీసుకోవటం కూడా నాకు అవకాశం ఇవ్వలేదన్నమాట. అయితే ఇప్పుడు మీకు ఈ మాటల ద్వారా నేను ఇలాగా చెప్తున్నానండి. అయితే ఆమె వస్తూ వస్తూ నాకు కొన్ని మొక్కలు కూడా తీసుకొచ్చారనమాట. ఎవరన్నా ఇప్పుడు నేను గార్డెనింగ్ చేసుకుంటున్నాను కదా అనేసి మొక్కలు పెంచుతున్నానని నాకు కొన్ని మొక్కలు అయితే తెచ్చారండి. ఆ మొక్కలు ఏంటనేది కూడా మీకు చూపిస్తాను.
మరి నేను ఎంత ఇష్టంగా రోజు డైలీ వీడియోస్ చూస్తారు, చూసి నాకు కామెంట్ పెడతారనమాట, చాలా బాగా పెంచుతున్నా మొక్కల్ని అనేసి. అంత దూరం నుంచి వస్తూ కూడా నాకు మూడు మొక్కలు అయితే గిఫ్ట్గా తీసుకొచ్చారండి. అవి మరి చాలా అభిమానంతో తెచ్చినందుకు నేను అవి చాలా మంచిగా పెంచాలని అనుకుంటున్నాను. వాటికి మంచి కంటైనర్ రెడీ చేసి మంచి మట్టిని అవి తయారు చేసి వాటిని అయితే పెంచి నాకు కాయించి ఆ వీడియోస్లో నేను చూస్తానని అన్నారండి. నేను అలానే చెయ్యాలి మరి, అంత ఇష్టంగా తెచ్చినప్పుడు మనం మంచిగా పెంచాలి కదా. ఆ మొక్కలు ఏంటనేది మీకు చూపిస్తాను. అలానే కాస్త కిచెన్ వేస్ట్ కూడా ఉందండి, కొన్ని మొక్కలకి ఇస్తూ మనం మాట్లాడుకుందాము. మరి ఈ రోజుల్లో కూడా ఇటువంటి ఫ్రెండ్స్ ఉన్నారా లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే అంత మంచి ఫ్రెండ్ ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతురాలిని. అయితే ఇంకెవరో లేరా అని అనుకోవచ్చు, మీరు అందరూ కూడా నా ఫ్రెండ్స్ అండి. నాకు చిన్నప్పటి నుంచి ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచి తెలిసిన బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఆమె. ఆమె ఇప్పటికీ మా మేము అంత చాలా అక్క చెల్లెలాగా కలిసి ఉంటాం అనమాట. మీకు ఒక్క ఫోటో చూపిస్తే బాగున్న వీడియో, కానీ నాకు అవకాశం లేదు. ఈసారి మరలా వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను వీడియోస్లో చూపిస్తానండి మీకు. ఒక షార్ట్ వీడియో అన్నా చేసి ఆమెని చూపిస్తాను. ఇప్పుడు కిచెన్ వేస్ట్ తీసుకుని కొన్ని మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఇవిగోనండి మొక్కలు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక మూడు మొక్కలు నాకు వస్తూ వస్తూ మూడు మొక్కలు అయితే తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీ. ఇవి వీటిని చూసినప్పుడల్లా నాకు ఆమె గుర్తొచ్చేలాగా నేను పెంచాలని అనుకుంటున్నాను చక్కగాను. ఎందుకంటే ఆమె దూరం వెళ్తుంది కదా చాలాను, అంత దూరం నుంచి వస్తూ కూడా చూడటానికి వచ్చినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీ అండి నిజంగాను. మీకు మరి ఈ వీడియోలో ఎలా అనిపించినా కానీ నేను చెప్పేస్తున్నాను నా నా మనసులో ఉన్న మాటలు. ఇదిగోండి, ఇదైతే మనకి ఫ్యాషన్ ఫ్రూట్ అండి ఇది. అయితే నేను ఎన్ని వీడియోస్లోనూ చేస్తున్నాను, ప్రతి వీడియోలోనూ చూస్తున్నాను, కానీ ఫ్యాషన్ ఫ్రూట్ ద్రాక్ష చూడలేదు నీ టెర్రస్ గార్డెన్లో అనేసి ఈ ద్రాక్షను ఈ ఫ్యాషన్ ఫ్రూట్ తీసుకొచ్చారండి. అయితే ఆల్రెడీ మనకి ఫ్యాషన్ ఫ్రూట్ ఉంది, అది ఇంకా మనకి పూత నిలబడి కాయగా అవ్వట్లేదు కాబట్టి నేను చూపించట్లేదు. అవి పూత వచ్చినప్పుడు అయితే చూపించానండి. అవి మరి ఇప్పుడు కాస్త ఇది కూడా వేసుకుందాము. అలానే ద్రాక్ష కూడా ఉన్నదండి, అది కూడా నేను చూపించట్లేదు కానీ ఉన్నది. దీన్ని కూడా పెద్ద కంటైనర్లోకి వేసి మరి ఇది అయినా మంచిగా కాసేటట్టు చేయాలని అనుకుంటున్నాను. ఈ రోజ్ ఫ్లవర్ కలర్ కూడా మనకు ఉంది కదా, అయినా ఏం కాదండి, ఎన్ని రోజ్ ఫ్లవర్స్ ఉన్నా కానీ మనకి ఇష్టమే కదా. ఇదిగోండి ఈ కలర్ అనమాట, చక్కగా మొగ్గలైతే ఉన్నది. చాలా దూరం నుంచి తీసుకొచ్చారు కదా, మరి కాస్త వడిలిపోయినాయి కదా ఇవి. మనము తొందరగా కంటైనర్లను రెడీ చేసుకుని వీటిని అయితే మార్చేయాలండి. అప్పుడే ఇవి మంచిగా హాయిగా ఉంటాయన్నమాట. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అయితే మరి ఎటువంటిది అనేది మనకు తెలియదు, కానీ మన దగ్గర ఉన్నదైతే అంటే ఇందులో పింకు గ్రీన్ కూడా ఉన్నాయి కదా, అందుకనేసి నేను అలా అని అంటున్నాను. ఇది వేసుకుందామండి. ఇది కూడా వేసి ఫస్ట్ ఇది వేయాలంటే మనకి పందిర్లు రెడీ చేయాలండి. అంటే స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకంటే మనది సంవత్సరం దాటేసింది, అందుకని కాస్త అవి డొక్కతాడయ్యి ఊడిపోతున్నాయి అనమాట. అందుకని మంచిగా వేసిన తర్వాత నేను వీటిని ఆ పందిరిపైకి ఎక్కించాలనుకుంటున్నాను. అది తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు వీడియోలోను, ఎలాగా ఎటువంటి పందిర్లు వేసుకున్నాను అనేది. అప్పుడు మనం ఎంత మంచి పాదులు ఎక్కించినా చూడటానికి బాగుంటుంది. ఎందుకంటే ఇది డొక్కతాడు సంవత్సరం అయిపోయింది కదా, ఇది అయినా కానీ బాగానే ఉంది. ఇంకా మరి ఒక పాదు వేసామంటే అది తీటాకు ఉండదు కదా ద్రాక్ష అనేది, అందుకనేసి స్ట్రాంగ్గా వేయాలని అనుకుంటున్నాను. మరి ఇదిగోండి ద్రాక్ష అయితే మనది, నేను దీన్ని అస్సలు కేర్ చేయను అనమాట. పాపం ఏమి ఇవ్వను, అందుకే ఇది ఇలా ఉందేమో. ఈసారి దీన్ని కూడా పాపం శ్రద్ధ చూపించి దీన్ని కూడా మంచిగా కాయించాలండి. నేను ఇంకా ఇంకో కాస్త పెద్ద కంటైనర్కి మార్చాలి, అంటే అది కూడా మనకు పెరుగు బకెట్లోనే ఉందన్నమాట, అందుకనేసి అలా అంటున్నాను. అయితే మనం ఇంత చిన్న డబ్బాలో మనకి ఫిల్టర్ ప్లాస్టిక్ దాంట్లో ఆనపది అయితే పెట్టాం కదండి. మరి ఇంత చిన్న దాంట్లో కాస్తుందో కాయదో తెలియదు, కానీ మనమైతే ఆనపదిని అయితే పెట్టాము. ఇంతకుముందు అయితే దీంట్లో నేను తోటకూర, ఎర్ర తోటకూర అవి వేసేదాన్ని, పాలకూర అవిని. ఇప్పుడు ఇందులో అప్పుడు పెద్ద కంటైనర్ లేక ఇందులో వేసేసాను కదండి. ఇప్పుడు మనకి పాదు మొదలైతే ఇక్కడ ఉంది కదా, ఈ కాస్త గ్యాప్లో ఇలా చుట్టూరు కాస్త కిచెన్ వేస్ట్ వేస్తే దీనికి బలం అందుకుంటుంది అనేసి నేను కిచెన్ వేస్ట్ అయితే తెచ్చానండి. మరి దీన్ని వేసిన కష్టానికి ఒకటన్నా కాయించాలని ఆశపడుతున్నాను, మరి చూద్దాము. ఇదిగోనండి కిచెన్ వేస్ట్ అయితే ఇది ఫ్రెష్ అనమాట. అంటే రెండు రోజులు సరిపడదు ఇది, అంటే నాకు వచ్చే కిచెన్ వేస్ట్ అనమాట. ఏదో ఒక మొక్కకి ఇలా ఇచ్చేస్తూ ఉంటాను నేను. ఇలా వేడి అందకుండా ఇలా మొక్క కాస్త దూరంలో వేసుకుంటే ఇది మంచిగా కంపోస్ట్ అయితే అయిపోతుంది కదా. అప్పుడు దీనికి బలం అందుకుంటుంది అనేసి నేను ఇలా చేస్తున్నానండి. మరీ ఎక్కువ ఇచ్చిన చిన్న కంటైనర్ కదా, మొక్క మొదల్లోకి వెళ్ళి చనిపోయే అవకాశం కూడా ఉంది. మరలా ఈ మట్టినే ఇలా కవర్ చేసేసుకుందాము. ఇదిగోనండి ఇలా, ఓకేనా. ఇది ఒక రెండు రోజులకి ఇందులో కలిసిపోతుంది, ఇంక మట్టిలో కలిసిపోయి మంచి బలంగా తయారవుతుంది పాదు. ఇంతకు ముందు వచ్చిన పిందెలైతే అవి వడిలిపోయి అంటే నిలబడలేదు, మరలా వస్తాయేమో చూద్దాం మరి.
ఇదిగోనండి, ఇక్కడ మనకి చిన్న బకెట్లో కూడా మనం పాదులు పెట్టేశాను కదా మరి నేను. అవి కాయాలంటే మరి బలం సరిపోవాలంటే మనం ఇలాంటి అదనంగా కూడా ఇలాంటి కిచెన్ వేస్ట్ డబ్బాల్లో ఇస్తూ ఉండాలండి. అలా ఇస్తేనే మరి మనకి కాస్త, ఎందుకంటే పాదులకి ఎప్పుడైనా సరే వెడల్పుదే ఉండాలి కంటైనర్లు. మరి నా దగ్గర లేనప్పుడు నేను ఇలానే చేసుకుంటున్నాను కాబట్టి దీనికి కాస్త మనం డోస్ పెంచాలి. అంటే మనం ఇచ్చే కంపోస్టులు కానీ ఎరువులు కానీ పెంచాలి. నేను అంటే ఎటువంటిది ఏమి ఇవ్వను కాబట్టి కిచెన్ వేస్టే కదా మన దగ్గర ఉండేది. ఇలా ఇచ్చేస్తే వాటర్ వేస్తాం కదండి, అప్పుడు ఈ వాటర్ దీంట్లో దిగి మరి మంచిగా లిక్విడ్ రూపంలో పాదులకైతే అందుకుంటుంది అనమాట. ఇలా చెయ్యాలి. ఇలా చేయటం వల్ల మనకి చిన్న చిన్న డబ్బాల్లో పెట్టిన మరి మంచిగా కాస్తాయని నా ఉద్దేశం అండి. ఈ పాదులు చూసారా భలే వస్తున్నాయి. ఇవి కూడా ఆనప పాదులే, ఇందులో వేసేస్తున్నాను లాస్ట్లో ఉన్నది. వీటికైతే తోడలు కట్టాలండి ఎప్పటికప్పుడే అంటున్నాను కానీ అలా అయిపోతుంది టైము. వీటికి ఖచ్చితంగా పైకి తోటలు కట్టేస్తే ఇవి చక్కగా పైకి అయితే వెళ్ళిపోతాయి ఈ పాదులు. ఇప్పుడు కట్టేస్తానండి. మరి రోజైతే వీడియో ఇదేనండి. మరి నా చిన్ననాటి స్నేహితురాలు నాకు చూడటానికి వచ్చి నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో మీకు చూపించాను కదా. మరి ఏవేవో తేవచ్చు కానీ ఏవి ఇచ్చినా మర్చిపోతాం. కానీ నాకు ఎంతో ఇష్టమైన మొక్కల్ని నాకు తీసుకొచ్చి ఇచ్చారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అండి. మరి ఈ హ్యాపీనెస్ని మీతో పంచుకున్నాను, మరి తప్పుగా అనుకోవద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఓకేనండి. ఇవిగో చూసారు కదా మొక్కలు, ఇవేనండి. మరొక మంచి వీడియోతో మరలా కలుస్తాను. బాయ్ అండి.